హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరవ తేదీన రామనవమి కదండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పిక్చర్స్ అన్నీ కూడా మా తిరుపతిలో కోదండరామస్వామి వారి ఆలయం దగ్గర జరిగే బ్రహ్మోత్సవాలలో కొన్ని ఫొటోస్ మీకు చూపెడుతున్నాను చూడండి. మా తిరుపతిలో కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు చాలా బాగా చేస్తారండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పిక్చర్స్ అన్నీ గుడి దగ్గర అనమాట. అలాగే ఊరేగింపు కూడా కొద్దిగా పెట్టానండి. నేనైతే స్వామివారిని చూసి తరించాను. మీకు ఆ దర్శనం ఇప్పిద్దామని చెప్పి కొంత మేరకైతే ఈ వీడియో తీసి కొన్ని ఫొటోస్ కూడా పెట్టాను. ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవం చూసుకుంటూ రా రామనవమి రోజున స్వామివారి పూజ నైవేద్యం గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. చైత్రమాసం తొమ్మిదవ రోజున జరుపుకునే రామనవమి అయోధ్యలో శ్రీరాముని జననాన్ని గుర్తు చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో దీనిని ఏప్రిల్ ఆరున భక్తి విధి మరియు ధర్మాన్ని నొక్కి చెప్పే ఆచారాలుగా సూచిస్తారు. అయోధ్య ప్రజలు శ్రీరాముడు జన్మించిన రోజున ఆనందించారు. అప్పటి నుండి ఆ రోజును రామనవమిగా జరుపుకుంటారు. రామనవమి అనేది హిందూ మతం యొక్క అతి పెద్ద పండుగలలో ఒకటి. ఇది శ్రీరాముని జననాన్ని మరియు దుర్గాదేవి ద్వారా మహిషాసురుని వద్ద లేదా ముగింపును సూచిస్తుంది. విష్ణువు యొక్క ఏడవ అవతారమైన శ్రీరాముడు ఆదర్శ రాజు, ఆదర్శ కుమారుడు, మర్యాద పురుషోత్తముడు మరియు మాత సీతను అపహరించటానికి ధైర్యం చేసిన లంకారాజు వాననుడి సంహరణకు అని పిలుస్తారు. మరియు ప్రతి సంవత్సరం లాగే రెండు వేల ఇరవై ఐదులో కూడా రామనవమి ఉత్సాహంగా ఆచారాలు, గొప్ప ఊరేగింపులతో మరియు ప్రార్థనలతో జరుపుకుంటారు. నవమిలో సృష్ నవమిలో స్పష్టంగా కనిపించే విధంగా రామనవమిని నవరాత్రి చివరి రోజు అయిన చైత్రమాసం తొమ్మిదవ రోజున జరుపుకుంటారు. ఇంకా రెండు వేల ఇరవై ఐదులో దృక్పంచాంగం ప్రకారం రామనవమి ఆదివారం ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. నవమి తిథి ఏప్రిల్ ఐదున రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషములకు ప్రారంభమవుతుంది. నవమి ముగింపు తిథి ఏప్రిల్ ఆరవ తేదీ రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. అలాగే ముహూర్తము సమయం మధ్యాహ్నం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. మొత్తం వ్యవధి టైము రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలైతే సుముహూర్తం అనేది ఉంటుంది. ఇతిహాసాలు, కథలు మరియు నమ్మకాల ప్రకారం రామనవమి అంటే అయోధ్యలో దశరథ మహారాజు మరియు కౌసల్యరాణి దంపతుల కుమారుడిగా శ్రీరాముడు జన్మించిన రోజు. మరియు గ్రంథాల ప్రకారం శ్రీరాముడు అంటే త్రేతాయుగంలో దుష్ట శక్తులను నాశనం చేయటానికి వాటిలో అతి పెద్దది రా రావణుడు అని మరియు విశ్వాసంలో ధర్మాన్ని పునరుద్ధరించటానికి భూమికి దిగివచ్చిన విష్ణువు మాత్రమే. ఇంకా అతని ప్రవర్తన ఎంతగా ఉందంటే అందరూ అతన్ని మర్యాద పురుషోత్తమ అని పిలిచేవారట.
అంటే అత్యంత గౌరవనీయుడు. అందుకే అనాదిగా రా రామనవమి అనేది శ్రీరాముని జన్మదిన వేడుక. చెడుపై మంచి విజయం, అసత్యంపై సత్యం, అన్యాయంపై ధర్ ధర్మం విజయం. అందువలన రాముని జీవితం ప్రజలకు భక్తి, విధేయత, కర్తవ్యం మరియు సత్య మార్గంలో ఎలా నడవాలో చూపిస్తుంది. రావ రామనవమి పూజా విధి. రామనవమి నాడు ఇళ్లలో మరియు కుటుంబాలలో సాధారణ పూజలు జరుపుతారు మరియు అది తెల్లవారుజామున ప్రారంభమవుతుంది. మరియు నవరాత్రి ఉపవాసాలు పాటించి నవమి నాడు ఉపవాసం విరమించే వ్యక్తులు కన్యా పూజ కూడా చేస్తారు. చిన్న కంజాకులను తమ ఇంటికి ఆహ్వానించి వారికి పూరి, హల్వా మరియు చే చోలే తినిపించి బహుమతులు కూడా అందిస్తారు. రామనవమి పూజ కోసం ప్రజలు ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఆపై రాముడు లేదా విష్ణువు చిత్రపటాన్ని ఉంచిన వారి ఇంటి ఆలయం శుభ్రం చేస్తారు. తరువాత ఇంటి ఆలయాన్ని పువ్వులు మరియు రంగులతో అలంకరిస్తారు. ఇంకా స్వీట్లు, పండ్లు మరియు ఆహారాన్ని రాముడికి మరియు ఇతర విగ్రహాలకు సమర్పిస్తారు. ఈ రోజుల్లో సమాజంలో మరియు కాలనీలలో రామాయణ పారాయణం లేదా రామచరితమాసం కూడా జరు జరుగుతాయి. మరియు రాముడి పేరు ఉచ్చరించే ప్రతి ప్రదేశం హనుమంతుడు ఉన్నాడని నమ్ముతుంటారు. హనుమంతుడి కోసం ఒక సీటు ఖాళీగానే అలా ఉంచేస్తారనమాట. ప్రజలు హారతులు, భజనలు పాడుతారు. రామలీల నుండి సన్నివేశాలను ప్రదర్శిస్తారు. ఇంకా ఎన్నో రకాలుగా భక్తిని చూపిస్తారు. రామనవమి వేడుకలు రామనవమి వేడుకలలో అత్యంత గొప్ప వేడుకలలో ఒకటి రాముడి జన్మస్థలమైన అయోధ్యలో జరుగుతుంది. మరియు రామ్ లల్లా విగ్రహంతో కూడిన రామ జ రామ జన్మభూమి ఆలయం ఉన్న ప్రదేశం ఇక్కడే జరుగుతుంది. రామలీల నాటకాలు, రాముడి కథలు, ఆయన వీరగుణాలు చెప్పబడతాయి. ప్రజలు ఒకరినొకరు కోరుకుంటారు. ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని ప్రదేశాలలో రథయాత్ర కూడా నిర్వహిస్తారు. అక్కడ ప్రజలు రాముడు, సీత, లక్ష్మణుడు మరియు హనుమంతుడి పాత్రలను ధరించి కలిసి రథం ఎక్కి సమీపంలోని ఆలయాన్ని సందర్శిస్తారు. ప్రజలు దేవాలయాలను మరియు గృహ దేవాలయాలను అలంకరించడంలో స్వచ్ఛదనంగా ముగు ముందుకు వస్తారు. మరియు ఇంట్లో కన్యా పూజ కూడా చేయాలని వ్యక్తులు బండారా నిర్వహించి ప్రజలకు ప్రసాదం పంపిస్తారు. అలాగే శ్రీరామనవమి రోజు ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళకు గ్రహ దోషాలు ఎలా పూజ చేస్తే తొలగిపోతాయో కూడా తెలుసుకుందాము. పల్లె ఆలయాల్లో సందడి నెలకొంటుంది. శ్రీరామనవమి ఉత్సవాలను ప్రతి గ్రామంలో వైభవంగా జరుపుకుంటారు. తాటాకులతో పందిళ్ళు, రాములోరి కళ్యాణం, పానకం ఇలా ఒకటేమిటి ఆ సందే సందడే వేరుగా ఉంటుంది. శ్రీరామనవమి రోజు ఇంట్లో రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లికి పూజలు చేస్తే సుఖ సంతోషాలతో పిల్ల పాపలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని పండితులు చెబుతుంటారు. మరి ఇంట్లో శ్రీరామనవమి పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చైత్రమాసం తొమ్మిదో రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం శ్రీరామనవమి వచ్చింది. చైత్రశుద్ధ నవమి రోజు మధ్యాహ్నం అభిజి అభిజిత్ ముహూర్తంలో శ్రీరామనవమి చంద్రు శ్రీరామచంద్రుడు జన్మించాడని పురాణాలు చెబుతుంటాయి. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకము ఆ రోజే జరిగాయని కూడా చెబుతుంటారు. శ్రీరామనవమి పండుగకు పది రోజుల ముందు నుంచే సందడి మొదలవుతుంది. తాటాకు పందిళ్ళు వేయడం, ఆలయాలకు రంగులు వేయడం, విద్యుత్ దీపాలతో ఆలయాలను అందంగా అలంకరిస్తారు. హిందువులందరూ ఈ పండుగను ఎంతో ఘనంగా చేసుకుంటారు. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని కాలకృత్యాలు అనంతరం అభ్యంగ స్నానం చేసి ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేసుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టుకొని శుభ్రమైన బట్టలు ధరించుకొని అన్ని ఏర్పాట్లు కూడా ముందుగానే చేసుకుంటారు. శ్రీరామనవమి రోజు సీతారాముల సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజాగదిలో ప్రతిష్ఠించుకొని రామదర్బార్ విగ్రహం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే సకల సంతోషాలు కలుగుతాయి. సీతారాముల వారిని క్రమం తప్పకుండా పూజించడం వల్ల ఇంటికి సంతోషం, శ్రేయస్సు లభిస్తుంది. జాతకంలోని గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. బియ్యం పిండితో ముగ్గు వేసి దాని మీద ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పట్టు వస్త్రం లేదా నూతన వస్త్రం ధరించి దాని మీద సీతారాముల చిత్రపటం లేదా విగ్రహాలను పెట్టుకోవాలి. రాముడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. తర్వాత షోడోపచారాలను అనుసరిస్తూ పూజ చేసుకోవాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. రామయ్య తండ్రికి, అమ్మవారికి పూలదండలు సమర్పించాలి. చివరిలో స్వామి పాదాల దగ్గర మూ మూడుసార్లు అక్షింతలు వేస్తూ శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి అంటూ పాట పాడి హారతి ఇవ్వాలి. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తలంబ్రాలు పడితే పడిన తరువాత ఆహారాన్ని తీసుకోవాలి. తరువాత రామచరిత మానస్, సుందరకాండ వంటి పారాయణం చేస్తే శ్రీరాముని అనుగ్రహం మీకు లభిస్తుంది. నైవేద్యంగా వడపప్పు, పానకం సమర్పిస్తారు. పూజ ముగిసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా పెద్దవారికి పండ్లు, విసనకర్రలు, తాంబూలం, నూతన వస్త్రాలను దానం చేయాలి. శ్రీరామనవమి రోజు రామాయణం చదువుకోవడం లేదా వినడం చేస్తే మంచి జరుగుతుంది. అందుకే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షింతలు తల మీద చల్లుకుంటే వివాహం త్వరగా అవుతుందని భక్తులు విశ్వాసం. శ్రీరామనవమి రోజు ఆలయ దగ్గర వడపప్పు, పానకం పంచిపెట్టేవాళ్ళు, వాటి కోసమే చాలామంది గుడి దగ్గరకు వచ్చేవాళ్ళు ఉంటారు. దంపతి తాంబూలాలు, విసనకర్రలు దానాలు వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ తరం పట్టణ ప్రజలకు అలాంటి వాతావరణంలో ఇప్పుడు కనిపించకపోవచ్చు, కానీ శ్రీరామనవమి పండుగ సందడి చూడాలంటే పల్లెటూర్లకు వెళ్ళాల్సిందే. పల్లెటూరులో అయితే చాలా బాగా చేస్తూ ఉంటారండి శ్రీరామనవమి వేడుకలు అయితే. స్వామివారికి పెళ్లి చేయడం అవి అయితే నాకు చాలా బాగా నచ్చుతాయన్నమాట. ఎంత బాగా చేస్తారంటే అంత బాగా చేస్తారు వేడుక అయితే. ఇప్పుడు మనం అయోధ్యలో శ్రీరామనవమి గురించి వేడుకల షెడ్యూల్ గురించి కూడా తెలుసుకుందాము. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్తారు కదండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల వరకు అభిషేకం జరుగుతుంది. ఉదయం పది గంటల నలభై నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఆరాధన కార్యక్రమాలు జరుగుతాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు హారతి, అనంతరం సూర్యతిలకం. శ్రీరామనవమి ఏప్రిల్ ఆరు సందర్భంగా ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అయోధ్యలోని బాలరాముడి ఆలయంలో అద్భుతం ఆవిష్కృతం కానుంది. చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరాముడు జన్మించాడు. అందుకే శ్రీరామనవమి ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు పెద్ద పండుగలా జరుపుకుంటారు. అదే రోజున సీతారాముల కళ్యాణం కూడా నిర్వహిస్తారు. ఆదివారం ఏప్రిల్ ఆరు బాలరాముడికి సూర్యభగవానుడు సూర్య తిలకం దిద్దే దృశ్యాలు భక్తులు వీక్షించేందుకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తుంటారు. శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ అద్భుత దృశ్యం కనువిందు చేస్తుంది. గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు శ్రీరామనవమికి తొలిసారి ఆ ఆతిథ్య భగవంతును బాలరాముడిని తాకిన విషయం తెలిసినదే. ప్రత్యక్ష దైవంగా భావించే సూర్యనారాయణుడు తన కిరి కిరణాలతో బాలరామయ్యకు తిలకం దిద్దనున్నాడు. సూర్యతిలకం శ్రీరామనవమి ఏప్రిల్ ఆరు వేడుక రోజున ఆవిష్కృతం కానుంది. ఇందుకోసం ఆలయ శిఖరం నుంచి సూర్యకిరణాలు గర్భాలయంలో కొలవై బాలరాముడి నుదుటిన పడేలా ఏర్పాట్లు చేయనున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా అద్దాలు, లెన్స్లు అమర్చుతున్నారు. రుక్వి రుక్వి నుంచి శాస్త్రవేత్తల బృందం అయోధ్యకు చేరుకుంది. సూర్యతిలకం కోసం పరికరాలను అమర్చే పనిని ప్రారంభించారు. ఇందుకోసం శాస్త్రవేత్తల బృందం ఓ ప్రోగ్రాంను రూపొందించింది. ఈ ఏడాది ఏప్రిల్ ఆరున సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రామ్లల్లాకు సూర్యతిలకం కనిపించేలా ఏర్పాట్లు చేయనున్నారు. ఈ సూర్యతిలకం కేవలం ప్రతి శ్రీరామనవమి అంటే రామయ్య జన్మదినం రోజు మాత్రమే ఉంటుంది.
శాస్త్రవేత్తలు దీనికి సూర్యతిలకం మోకానిజంగా పేరు పెట్టారు. సిబిఆర్ఐ సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ని రూర్కీకి చెందిన శాస్త్రవేత్తల బృందం ప్రతి శ్రీరామనవమికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూర్యకిరణాలు శ్రీరాముడి విగ్రహం నుదుటిపై నుదిటిపై డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వృత్తాకారంలో మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు పడే విధంగా సూర్యతిలక్ మోకానిజంను రూపొందించారు. గేర్ ఆధారిత సూర్యతిలక్ మోకానిజంలో కరెంటు కానీ బ్యాటరీలు కానీ ఐరన్ ఉపయోగించరు. ఐఐటి రూర్కీ సూర్యతిలక్ కోసం ప్రత్యేక ఆప్కో మోకానికల్ సిస్టమ్ను రూపొందించింది. ఇందులో ఆలయంలోని మూడు అంతస్తుల్లో ఏర్పాటు చేసిన అద్దంపై సూర్యకిరణాలు పడతాయి. ఈ కిరణాలు అద్దంపై నుంచి పడుతూ వచ్చి రామ్లాలా నుదుటిపై పడతాయి. బెంగా బెంగళూరులోని Indian Institute of Astronomical Physics పరిశోధన ప్రకారం సూర్యతిలకం వ్యవధి ప్రతి సంవత్సరం పెరుగుతుంది. పంతొమ్మిది సంవత్సరాల సమయం పెరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు నవమి రోజు లాగా పునరావృత్తి అవుతుంది. ఇదండి అయోధ్యలో ఎప్పుడు ఏం జరుగుతుందనేది తెలుసుకున్నాం కదా, పూజా విధి కార్యక్రమం టైమింగ్ అంతా కూడా. అలాగే మన పల్లెటూర్లలో ఎలా జరుగుతుంది స్వామివారి కళ్యాణం అనేది కూడా చెప్పాను కదండి. పల్లెటూరులో తెలిసిన వారు ఉంటే కానీ ఖచ్చితంగా వెళ్ళైతే వీక్షించండి. అక్కడ స్వామివారి వివాహం అయితే చాలా బాగా చేస్తారండి. ఊరేగింపులు కానీ మా ఊర్లో అయితే చాలా బాగా చేస్తారనమాట. మా పిల్లలైతే అప్పుడే వెళ్ళిపోయారు ఊరికి కూడా, మాకు వెళ్ళటానికి కాలేదు, ఇక్కడే ఉన్నాను. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారండి శ్రీ శ్రీరామనవమి వేడుకలు. చూడముచ్చటగా ఉంటుంది ఊరేగింపు అంతా కూడా. స్వామివారికి పల్లకి అసలు చెప్ చెప్పటానికి వీలు కాదనమాట, అంత అద్భుతంగా ఉంటుంది. అది చూస్తేనే తెలుస్తుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసేవారు ఉన్నా కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్ చేయండి. ఇంతకీ మా తిరుపతిలోని కోదండరామ స్వామివారి ఆలయం ఎలా ఉందో చెప్పండి. ఇక్కడైతే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి, చాలా బాగా జరుగుతాయి. స్వామివారి ఊరేగింపు కూడా మీకు కొద్దిపాటి క్లిప్ అయితే పెట్టాను కదండి. ఈ పిక్చర్ ఈ పిక్స్ అన్నీ కూడా అక్కడవే అనమాట. ఆలయం ముందున్న పిక్స్ అన్నీ పెట్టాను. అలాగే ఊరేగింపు కూడా కొద్దిపాటిది పెట్టాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎంకరేజ్ చేయండి ప్లీజ్. వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, అలాగే మంచిగా కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.